నువ్వెన్ని చెప్పు, దయ్యాలు లేవు, అదంతా మీ భ్రమ. ధైర్యం లేనివాళ్లే ఇలా పిరికి మాటలు మాట్లాడతారు. అందరూ పిరికి వాళ్ళరా. సినిమాలోని దయ్యాల కథలను కొంచెం ఎఫెక్టుగా చూపిస్తే అయ్యే నిజమైన దయ్యాలనుకుని భయపడిపోతారు.
రా, నువ్వు దెయ్యాలు లేవని అంటున్నావు కనుక ఈ రోజు రాత్రి 12 గంటలకు ఆ దెయ్యాల బంగ్లాలోకి వెళ్ళి రాత్రంతా అక్కడే ఉండిరా. పొద్దున్నే నువ్వు ప్రాణాలతో బయటకొచ్చావనుకో, నీకేం కావాలో అది ఇస్తాను.
పందానికి నేను రెడీ. అయితే బెట్టేంటి?
అని వాదిస్తూ ఉంటాడు. మోక్షిత్కి ఆల్ the best చెప్పగా అంతగా వెలుతురు లేని ఆ ఇల్లు బూజుతో, అక్కడక్కడా నేలపై రక్తపు మరకలతో, గోడలు బీటలు వారి చాలా భయంకరంగా కనపడుతున్నాయి. వీటన్నింటినీ చూసుకుంటూ ముందుకు వెళుతున్న మోక్షిత్,
ఇంట్లో ఎవరు ఉండట్లేదు కదా, అందుకే బూజు పట్టేసి ఉంటుంది. ఏ ఎలకో పిల్లో చచ్చిపోవడంతో ఆ మరకలు అలా ఉండిపోయి ఉంటాయి
అనుకుంటూ గోస్ట్ డిటెక్టర్ మిషన్ తీసి బంగ్లా అంతా వెతుకుతూ ఉంటాడు. అలా వెతుకుతూ ఉండగా వెనక నుంచి ఎవరో వెళ్ళినట్టు అతనికి అనిపిస్తుంది. సడన్గా వెనక్కి తిరిగి చూసేసరికి ఎవ్వరూ కనపడరు.
నేనసలే దయ్యాలేవనే టాపిక్ మీద PhD చేద్దాం అనుకుంటున్నాను. ఇలా గాలికి తలుపులూగితే భయపడటం, నా నీడను నేనే చూసి పారిపోవడం, ఏ శబ్దం వచ్చినా వణికిపోవడం, ఛ, ఇవన్నీ సిల్లీ థింగ్స్. ఈ బంగ్లాలో దయ్యాలేవని నిరూపించి ఆ యశ్వంత్ గాడి నుంచి ఎగ్జామ్ పేపర్ ఎలాగైనా సంపాదించాలి
అలా తనలో తానే మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో ఒక పాట వినిపిస్తుంది.
వీడని నీడను నేనే, కలగా మిగిలే కథ నేనే, నేను వీడని నీడను
అంటూ ఒక్కసారి ఉలిక్కిపడి చూడగా మోక్షిత్ సెల్ రింగ్ అవుతుంది. ఫోన్ లిఫ్ట్ చేయగానే,
ఏరా మోక్షిత్, ఏంటి పరిస్థితి? దయ్యాలు కనపడ్డాయా? భయపడేలా ఏమైనా జరుగుతుందా?
ఒరే బాబూ, నేను చెప్పాను కదా, ఇది దయ్యాల కొంప కాదు. ఆస్తి గొడవల వల్ల దయ్యాలున్నాయని ప్రచారం చేసి ఎవ్వరూ వాడకుండా చేశారని. ఈ బంగ్లాని కాని శుభ్రం చేసుకుని వాడుకుంటే ఇంద్రభవనంలా ఉంటుంది. సర్లే, రేపొద్దున బయటకొస్తాను. మీ డాడీ దగ్గర ఎగ్జామ్ పేపర్ తీసుకుని సిద్ధంగా ఉండు
అని మోక్షిత్ ఫోన్ పెట్టేయగానే ఎదురుగా ఒక చిన్న నీడ అతనికి కనపడుతుంది. అది అలా అలా పెద్దదవుతూ ఒక అమ్మాయి నీడగా మారి మోక్షిత్ని కమ్మేసినట్టవుతుంది. ఊహించని చర్యతో ఉలిక్కిపడిన మోక్షిత్ మరింత ధైర్యంతో వెంటనే తన దగ్గరున్న గోస్ట్ డిటెక్టర్ మిషన్ తీసి స్విచ్ ఆన్ చేసి అక్కడ పెట్టగానే రెడ్ లైట్ బ్లింక్ అవుతూ ఉండడంతో అక్కడ ఏదో ఆత్మ ఉందని కన్ఫర్మ్ చేసుకున్న మోక్షిత్ అక్కడి నుంచి బయటపడి పక్క గదిలోకి వెళ్ళగా ఆ గదిలో ఉన్న అద్దంలో నల్లటి నీడ అతనికి కనపడుతుంది. వెంటనే వెనక్కి తిరిగి చూడగా వెనుక ఎవరూ కనిపించరు. భయంతో గజగజలాడుతున్న మోక్షిత్ తన ఫ్రెండ్స్కి ఫోన్ చెయ్యగా వారి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. భయం గుప్పెట్లో ఉన్న మోక్షిత్కి వెకిలి నవ్వులు, భయంకరమైన ఏడుపులు వినిపిస్తాయి.
<laughs> ఏరా, దెయ్యమంటే భయం లేదా నీకు? మహామహులే ఈ బంగ్లాలోకి వచ్చేందుకు భయపడుతుంటే పెద్ద హీరోలా ఇక్కడికి వస్తావా? ఈ బంగ్లాలో నేను, నా ప్రియుడు మాత్రమే ఉంటాము. మా స్వేచ్ఛను ఎవరు హరించినా వాళ్ళెవ్వరూ ప్రాణాలతో ఉండరు. నీకు ప్రాణభయం ఉంటే వెంటనే ఇక్కడ్నించి వెళ్ళిపో, లేదంటే నీ రక్తం కళ్ళ చూస్తా. <laughs>
అని భయపెడుతూనే,
ఎప్పటికైనా నా కోసం వస్తావని తెలుసు చరణ్. అందుకే రాత్రి 12 గంటలకు నీకోసం ఎదురు చూస్తున్నా. రా చరణ్, నా దగ్గరికి రా.
దెయ్యం మాటలతో నోటిలో నుంచి మాట కూడా రాని మోక్షిత్ తలుపు తీసేందుకు ప్రయత్నించగా రాకపోవడంతో అక్కడే భయంతో ఉండిపోతాడు. తెల్లవారిన వెంటనే తలుపు తెరుచుకోవడంతో బయటికి వచ్చిన మోక్షిత్ కళ్ళు ఎర్రగా ఉంటాయి. బంగ్లా బయటే ఉన్న యశ్వంత్, సాత్విక్ మోక్షిత్ని చూసి కొంచెం కంగారు పడతారు. మోక్షిత్ దగ్గరికి రాగానే,
మోక్షిత్, లోపలికి వెళ్ళిన వాళ్ళలో నువ్వొక్కడివేరా బయటకు వచ్చావు. నువ్వు నిజంగా గ్రేట్రా. కళ్ళేంట్రా అంత ఎర్రగా ఉన్నాయి? నువ్వేంటి అంత సీరియస్గా ఉన్నావు?
అంటూ సాత్విక్ మాట్లాడుతున్నా సరే వారిని పట్టించుకోకుండా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు మోక్షిత్.
ఏమైందిరా వీడికి? ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాడు? కొంపతీసి లోపలున్న దెయ్యం వీణ్ణి గాని పట్టుకుందా ఏంటి?
ఊరుకోరా, దయ్యం పట్టుకుంటే వాడు బయటకు వస్తాడా ఏంటి? సర్లే, కాసేపు ఆగి వాడింటికి వెళ్ళి వాడినే అడుగుదాంలే.
అనుకున్నట్లుగానే యశ్వంత్, సాత్విక్ ఇద్దరూ మోక్షిత్ ఇంటికి వెళ్ళగా తన గదిలో ఒంటరిగా అటువైపుకు తిరిగి ఉంటాడు మోక్షిత్.
ఇందాక నిన్ను చూసి చాలా భయమేసిందిరా మోక్షిత్. దెయ్యాల బంగ్లా దగ్గర మాట్లాడుతుంటే పట్టించుకోకుండా అలా వచ్చేసావే. సారీరా, రాత్రి ఫోన్ చేసినట్టున్నావు, అప్పటికే పడుకుండిపోయాను.
రాత్రంతా నిద్రలేదా ఏమిటి? కళ్ళంతా ఎర్రగా అయిపోయాయి. కాని ఆ టైంలో నేను అలా చూసి చాలా కంగారు పడ్డానురా.
అంతవరకు సైలెంటుగా ఉన్న మోక్షిత్
ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోండి.
మోక్షిత్ మాటలకు భయపడ్డ సాత్విక్, యశ్వంత్
అదేంట్రా లేడీ వాయిస్తో అలా అరుస్తున్నావు?
అని మోక్షిత్ భుజంపై చేయి వేయగా మోక్షిత్ వాళ్ళ వైపు తిరుగుతాడు.
చింత నిప్పుల్లాంటి ఎర్రని కళ్లతో విరబోసుకున్న జుట్టుతో మహాభయంకరమైన ఆడదయ్యంలా కనిపించిన మోక్షిత్ని అలా చూసిన ఫ్రెండ్స్ భయంతో పారిపోతారు. మోక్షిత్ ప్రవర్తించిన తీరుని, ముందు రోజు రాత్రి దెయ్యాల బంగ్లాలో ఉన్న విషయాన్ని యశ్వంత్ వాళ్ళ అమ్మానాన్నలకు చెప్పగా మోక్షిత్ పేరెంట్స్ వెంటనే ఆ విషయాన్ని చుట్టుపక్కల ఊళ్ళలో దెయ్యం పట్టిన వాళ్లను వదిలించడంతో పేరుగాంచిన ఆంజనేయస్వామి ఆలయ పూజారి దృష్టికి తీసుకువెళతారు. ఆ దెయ్యాల బంగ్లాలో నిజంగా ఆత్మలు తిరుగుతున్నాయని నమ్మిన పూజారి మోక్షిత్ను తీసుకుని దెయ్యాల బంగ్లాకి రావాలని చెబుతాడు. చెప్పినట్లుగా మోక్షిత్ను తీసుకుని అందరూ దెయ్యాల బంగ్లాకి వస్తారు. అప్పుడు, మీకు తెలుసో తెలీదు, ఈ దెయ్యాల బంగ్లాలో కొన్నేళ్ల క్రితం సరళ అనే అమ్మాయి ఉరివేసుకుని చనిపోయింది. తన ప్రియుడు చరణ్తో ఏకాంతంగా గడిపేందుకు ఎవ్వరూ ఉండని ఈ బంగ్లాని సెలెక్ట్ చేసుకుని ఓ అమావాస్య రోజున రాత్రి సమయంలో ఇక్కడికి వచ్చారు. సరిగ్గా అదే టైంలో ఎన్నో ఏళ్లుగా ఈ బంగ్లాలోనే ఉంటున్న ఓ పిచ్చివాడు ఈ సరళాను మోహించి చెరిచేందుకు ప్రయత్నించగా అడ్డు వెళ్లిన తన చరణ్ని దారుణంగా చంపేశాడు. చరణ్ని ఆ స్థితిలో చూసి కోపం తట్టుకోలేక ఉద్రేకంతో ఆ పిచ్చివాడిని క్రూరంగా చంపేసి సరళ కూడా చనిపోయింది. అప్పటినుంచి సరళ ఆత్మ ఈ బంగ్లాలోనే ఉంటూ ఎవరు వచ్చినా వాళ్ళని చంపుతూ ఉంది. అప్పటినుంచి ఈ బంగ్లా దెయ్యాల బంగ్లాగా మారిపోయింది. అలాగే సరళ తన ప్రియుడు ఎప్పటికైనా వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంది.
మరి ఆ దెయ్యం మా మోక్షిత్ని ఎందుకు ఏమీ చేయలేదు?
ఈ మోక్షిత్ తనకు తెలియకుండానే అమావాస్య రోజున బంగ్లాలోకి వెళ్ళాడు. సరిగ్గా అమావాస్య రోజు రాత్రి 12 గంటలకు లోపలికి వెళ్లిన మోక్షిత్ని తన ప్రియుడు చరణే వచ్చాడనుకుంది సరళ. అందుకే తనను ఏమీ చెయ్యలేదు.
ఈ దెయ్యం నుంచి మా వాడిని రక్షించుకునేది ఎలా పూజారి గారు?
మీరేం భయపడకండి. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న మాటలన్నీ సరళ ఆత్మ వింటూనే ఉంది. నేను సరళ ఆత్మను ఈ సీసాలో బంధించి సముద్రంలో పాడేస్తాను. పూజారి ఇంకా మాట్లాడుతూ ఉండగానే మోక్షిత్ ఆడపిల్లగా మారిపోయి సరళ గొంతుతో,
అన్ని విషయాలు తెలుసుకొని ఈ బంగ్లాలోకి ఎందుకొచ్చావురా? నా ఆత్మను సీసాలో బంధించి సముద్రంలో పడేస్తావా? ఎంత ధైర్యంరా నీకు?
లేకపోతే నువ్వు చేసేదేమిటి? ఎప్పుడో 20 ఏళ్ల క్రితం జరిగిన దానికి ఏమీ తెలియని అబ్బాయి శరీరంలో ప్రవేశించి అతన్ని హింసిస్తున్నావు. నీ కళ్ళెదుటే చనిపోయిన నీ ప్రియుణ్ణి ఈ అబ్బాయిలో ఊహించుకోవటం ఎంతవరకు న్యాయం?
లేదు, నా చరణ్ చనిపోలేదు. నేను నమ్మను. నన్ను చూడాలని అమావాస్య నాడు అర్ధరాత్రి 12 గంటలకు నా కోసం వచ్చాడు.
ఇదిగో చూడు, గతంలో నీకు ద్రోహం జరిగే సమయానికి ఈ కుర్రోడు కూడా ఇంకా పుట్టలేదు. అటువంటిది నీ ప్రియుడని ఎలా అనుకుంటున్నావు?
అవన్నీ నాకు తెలియదు. కలిసి ఎలాగూ బ్రతకలేకపోయాము. నా చరణ్ణి చంపేసి ఇద్దరం కలిసి ఆత్మలై సంతోషంగా జీవిస్తాం. కనీసం ఈ విధంగానైనా మేమిద్దరం కలిసే ఉంటాం.
మంచిగా చెప్పినప్పుడు వింటే నువ్వు దెయ్యానివెందుకవుతావు? నీకు హనుమాన్ మంత్రం చదవాల్సిందే.
నిన్నేం చేయాలో ఆంజనేయ స్వామి చూసుకుంటాడు. కసికక్ష వరవర అంజలి వరపుత్ర ఆవేశాయ వేషాయ ఓం హ్రీం హనుమాన్ భాట్ అంటూ పూజారి హనుమాన్ మంత్రం చదువుతూ సరళ ఆత్మను సీసాలో బంధిస్తూ ఉండగా,
వద్దు వద్దు, నన్ను బంధించొద్దు, నన్ను వదిలేయండి. ఈ బంగ్లాలోనే ఉంటాను, ఎవరికి హాని తలపెట్టను.
నీ ఆత్మను బంధించకపోతే ఎప్పటికైనా ప్రమాదమే అంటూ సరళ ఆత్మను సీసాలో బంధించేస్తాడు పూజారి. దెయ్యం వదిలివేయడంతో మామూలు మనిషిగా మారిన మోక్షిత్ దేవతలుంటే దెయ్యాలు కూడా ఉన్నట్టే అని నమ్ముతూ అప్పటి నుంచి ఎటువంటి సాహసాలు చెయ్యకుండా తన ఫ్రెండ్స్తో కలిసి తను వీకైన మ్యాథ్స్ సబ్జెక్టు మీద దృష్టి పెట్టి బాగా చదివేవాడు.